ఏం పేరు నీ పేరు?
వెంకటయ్య సార్, కుమార్ వెంకటయ్య.
కుమ్మరి వెంకటయ్య. ఏ ఊరు మీది?
హక్కింపేట సార్.
ఇది హకీంపేటనేనా?
హక్కింపేట సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది నీకు భూమి?
7 ఎకరాలు సార్.
7 ఎకరాలు ఉంది. మరి ఇప్పుడు 7 ఎకరాలు పోతుంది అంటున్నారా, ఎట్లా అంటున్నారు?
పోతా అంటున్నారు సార్.
దేనికోసం పోతుంది అంటున్నారు, ఏమంటున్నారు?
ఫార్మాసిటీ కొరకు పోతా అంటున్నారు.
మరి నీకు సమ్మతమేనా ఇస్తందుకు?
మాకు సమ్మతం లేదు సార్, మాకు అవసరం లేదు. సిటీ అది ఫార్మాసిటీ అవసరం లేదు, మాకు కంపెనీ అవసరం లేదు.
అంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఇక్కడ ఫార్మాసిటీ రావడం వల్ల ఈ భూమిలోని మేము తీసుకొని డెవలప్ చేయడం వల్ల కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి పిల్లలకి ఇవన్నీ అని చెప్తా ఉన్నాడు కదా.
యా ఉద్యోగాలు అవసరం లేదు సార్ మాకు. ఇదే చేసుకొని బతుకుతాం, ఈ వ్యవసాయం చేసుకొని బతుకుతాం. యా ఉద్యోగం మీకు లేదు, మాకు అవసరం లేదు. సిటీ ఫార్మాసిటీ అవసరం లేదు.
ఎప్పటి నుంచి ఉంటున్నావు నువ్వు ఈ భూమిలో? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ భూమిలో?
20 ఏళ్ళకులే ఉంటుంది సార్.
20 ఏళ్ళకెళ్ళి. నువ్వు కొనుక్కున్నదేనా మీ తాతలు మీ నాయనలు ఏమన్నా సంపాదించారా?
కొన్నది సార్, నేను కొన్నదే సార్.
నువ్వు కొనుక్కున్నదే. మొత్తం ఎన్ని ఎకరాలు కొనుక్కున్నావు?
7 ఎకరాలు కొన్నా.
7 ఎకరాలు. నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు గిడ?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ. పెళ్ళిళ్ళు చేసినావు అందరికీ?
పెళ్ళిళ్ళు అయినాయి.
అందరికి పెళ్ళిళ్ళు చేసినావు. ఇప్పుడు ముగ్గురు కొడుకులకు పనిచేసినావు ఈ భూమి పంచినావు అంటే ఇక మొత్తం అంత కలిపి నువ్వే చూసుకుంటున్నావు ఇప్పుడు.
పంచినాం.
మరి ఇప్పుడు ఇంత నువ్వు 20-25 ఏళ్ళకి వెళ్ళి నువ్వు ఈ భూమిలో ఉంటున్నావు. ఇప్పుడేమో మరి ముఖ్యమంత్రి గారు ఇది తీసుకుందా అంటున్నారు. మరి ఏం చెప్పదలుచుకున్నావు ఆయనకు నువ్వు?
మేము ఎవడు అనుకున్నాం సార్, ఏ ముఖ్యమంత్రి ఉండదు. మేము కూడా మొన్న ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గెలిస్తే ముఖ్యమంత్రి అవుతాడు, మంచి అవుతాడు అని చెప్పి అందరు వచ్చి చెప్పి ఊళ్ళోకి వచ్చి నేను కూడా revanth reddy గారికే చేసినాము. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత నీవు మా నెత్తి మీద బసవాసుని కూర ఇచ్చినట్లయింది మేము చేస్తే.
ఏమైతే భస్మాసురుని కరోనా ఇస్తే ఏమైంది?
అలా మేము చేసినామంట, మేము ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే మా నెత్తి మీద చేయబెట్టడానికి వచ్చిండు. అట్లయింది మా పరిస్థితి. అందుకొరకే మేము ఆ కంపెనీ అవసరం లేదు, మాకు యాది అవసరం లేదు. మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారు కూడా 10 సార్లు పోయినాము, చెప్పిండు ఫలానా ఊర్లో ఉండదు కట్టుకొని పేద రైతులు నాకు అన్నీ తెలుసు, మీకు ఏం అవసరం లేదు, అక్కడ ఒకరు ఇక్కడ ఇస్తా అంటే కూడా వీళ్ళు ఒప్పందం లేకుండా మా తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి గారా ఎవరో కానీ అక్కడ లేక వదిలిపెట్టి ఇక్కడ మా ఇంకా వచ్చి
ఏంది గురునాథ్ రెడ్డి ఏమంటున్నాడు?
గురునాథ్ రెడ్డి వేరే రేగడి మైలారం కాడ ల్యాండ్ ఉన్నదంట, కంపెనీ అక్కడ ఏమంటే చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు వినడం లేదు అతని మాట, పెద్ద మనిషి మాట.
మరి గురునాథ్ రెడ్డి అంటే మరి వీళ్ళ పార్టీలోనే ఉన్నాడు కదా, ఇప్పుడు revanth reddy అమ్మటే ఉన్నాడు కదా.
revanth reddy పార్టీ కాంగ్రెసే
వాళ్ళ పార్టీలో ఉన్నాయని చెప్పినా కానీ అంటలేడు.
ఇంటలేరు.
ఎందుకు మరి మీ భూముల మీద ఎందుకు కన్నుపడ్డది మరి వాళ్ళకంత?
ఏమో సార్ తిరుపతి రెడ్డి గారికి ఎరక, ఈ revanth reddy గారి కంటే తిరుపతి రెడ్డి గారిది ఎక్కువ ఇది ఉన్నది హకింపేట ఈ ఏరియా మొత్తం.
అంటే కాదు, మీరు ఓటేసింది రేవంత్ రెడ్డికా తిరుపతి రెడ్డికా?
రేవంత్ రెడ్డికి వేసినాం
మరి రేవంత్ రెడ్డికి వేస్తే రేవంత్ రెడ్డి చెప్పాలి కానీ మీకు ఏమన్నా తిరుపతి రెడ్డి ఎందుకు చెప్తాడు మరి?
సార్. ఉండే పరిస్థితి అందరు యువకులను అడుగురు, ఎవరిది నడుస్తున్నా ఇక్కడ? రేవంత్ రెడ్డి నడుస్తున్నదా, తిరుపతి రెడ్డి నడుస్తున్నదా? దౌర్జన్యం ఎవరి దౌర్జన్యం ఇది? రౌడీజము ఏమిది? మా ఊళ్ళో పెద్ద మనుషులు ఎవడో ఏమో చెప్తే ఏమో చెప్పి మాకు ఇదివరకు ఇప్పుడు ఆ పేపర్లో వచ్చినప్పుడు మాకు రైతులకు చెప్పలే కదా సార్, ఎవరు రాలే, ఎవరు చేయలేదు. ఊరికే నీ పేపర్లో ఇచ్చి నేను ఫార్మసీ వస్తున్నా అంటే మేము ఏం చేయాలి? ఎక్కడ సిప్పు ఆడుకొని ఆడుకొని తినుకుంటూ పోవాలి.
మేము ముగ్గురం అన్నదమ్ములము, నెత్తి కింద పంచుకున్నాం. మేము కూడా నెత్తికి ఎకరా కూడా లేదు, 2 ఎకరాల మీద చిల్లర వస్తుంది నెత్తి కింద. మేము ఇచ్చేమి గతి చేయాలి మేము.
అంటే ఇప్పుడు నువ్వు 20-25 ఏళ్ళకెళ్ళి ఇదే భూమిలో వ్యవసాయం చేసుకుంటా నీ చేతి వృత్తి చేసుకుంటా బతుకుతున్నావు.
బతుకుతున్నాం.
రేపు మరి వీళ్ళు ప్రభుత్వం తీసుకోవాలనుకున్నప్పుడు ఏదో చట్టం తెచ్చో లేకపోతే రకరకాల ఉన్న చట్టం ప్రకారం తీసుకుంటుంది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
మేము ఇయ్యదలుచుకోలేదు సార్, చట్టం ఉండని దునియా ఉండని మేము ఇయ్యదలుచుకోలేదు. భూమి మాత్రం ఇయ్యము, మా ప్రాణాలు పోయిన పర్వాలేదు కానీ ఇచ్చే ప్రసక్తి లేదు.
భూమి ఇచ్చేది లేదంటావు?
ఇచ్చేది లేదు, అది బెక్కైంది కానీ.